రానున్న పార్లమెంట్ ఎన్నికల కోసం బీజేపీ కేంద్ర నాయకత్వం కొద్దిసేపటి క్రితం 195 మందితో కూడినటువంటి ఒక లిస్ట్ ని ప్రకటించింది. ఈ లిస్ట్ లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు ముఖ్య నాయకులందరూ కూడా ఉన్నారు. ఇక్కడ ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి 9 మంది అభ్యర్థుల పేర్లను ప్రకటిస్తూ కొద్దిసేపటి క్రితం ఒక లిస్టు విడుదల చేసింది. దీని ప్రకారం కనుక మనం చూసినట్టయితే అనూహ్యంగా కొందరి పేర్లు అనూహ్యంగా ఈ లిస్ట్ లో స్టోర్ చేసుకున్నాయని చెప్పొచ్చు. ప్రత్యేకించి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ లో ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డిని సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచే, సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానం నుంచే కంటిన్యూ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. అంతేకాకుండా సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి ధర్మపురి అరవింద్ ను అలాగే బండి సంజయ్ ను కూడా కరీంనగర్ స్థానం నుంచి ఒకవైపు, అలాగే నిజామాబాద్ స్థానం నుంచి ఒకవైపు వీళ్ళిద్దరిని కూడా కంటిన్యూ చేశారు. అంతేకాకుండా వీళ్ళిద్దరూ గత ఎన్నికల్లో, గతంలో జరిగినటువంటి, ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో వీళ్ళిద్దరూ కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలైనటువంటి సందర్భం ఉంది. అలాగే మల్కాజ్గిరి నుంచి అనూహ్యమైనటువంటి పేరు అని చెప్పుకోవచ్చు. 2 స్థానాల నుంచి గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఒకవైపు గజ్వేల్, మరోవైపు హుజురాబాద్ స్థానం నుంచి పోటీ చేసినటువంటి ఈటల రాజేందర్కు ఈసారి మల్కాజ్గిరి స్థానాన్ని ఆయనకు ఇస్తూ బీజేపీ నాయకత్వం నిర్ణయం తీసుకుంది. అలాగే భువనగిరి నుంచి గతంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలో పనిచేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకుడిగా ఉన్నటువంటి బూర నర్సయ్య గౌడ్ను కంటిన్యూ చేశారు. చేవెళ్ల నుంచి ఊహించింది ఇది కొండా విశ్వేశ్వరరెడ్డికి ఇస్తారని చెప్పి అనుకున్నారు, ఆయన కంటిన్యూ చేస్తున్నారు. అలాగే నాగర్ కర్నూలు నుంచి భరత్ ఎవరైతే మాజీ ఎంపీ ఉన్నారో, ఎంపీగా ఉన్నటువంటి పి రాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అబ్బాయి ఈ భరత్ పేరును ప్రకటిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అంతేకాకుండా జహీరాబాద్ స్థానం నుంచి నిన్ననే పార్టీలో చేరినటువంటి, నిన్ననే బీజేపీ పార్టీలో చేరినటువంటి బీబీ పాటిల్ పేరును ఖరారు చేశారు. అలాగే హైదరాబాద్ నుంచి ఇది కూడా ఒక అనూహ్యమైనటువంటి పేరుగా చెప్పుకోవచ్చు, మాధవీలత అనేటువంటి ఒక మహిళని ఖరారు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ మొత్తం లిస్ట్ కనుక చూసినట్టయితే ఆల్మోస్ట్ ఆల్ అన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నప్పటికీ కూడా ఈటెల రాజేందర్కు మల్కాజిగిరి స్థానం ఇస్తారా ఇవ్వరా అనే దానిపైన కూడా ఒక సంశయం ఉండింది మొదటి నుంచి. ఎందుకంటే ఈటెల రాజేందర్ ఒక గతంలో బీజేపీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉన్నారు. ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఆయనకైనా ప్రకటించుకున్నారు. అయితే అనూహ్యంగా ఆయన 2 స్థానాల నుంచి అటు కేసీఆర్ పైన ఓటమి పాలు కావడం, అలాగే హుజురాబాద్ లో కూడా తన సిట్టింగ్ స్థానాన్ని కోల్పోవడం, వీటన్నిటి పరిణామాల నేపథ్యంలో ఆయన పరిస్థితి ఏంటి, ఆయన భవితవ్యం ఏంటి అని చెప్పి సర్వత్రా ఒక ఉత్కంఠ ఉన్నటువంటి పరిస్థితి. ఒకవైపు కరీంనగర్ నుంచి ఇస్తారని చెప్పి, అలాగే జహీరాబాద్ నుంచి ఖరారు చేస్తారని చెప్పి రకరకాలుగా అనుకున్నప్పటికీ కూడా ఒక రకంగా రకరకాలుగా అనుకున్నప్పటికీ కూడా ఈటెల రాజేందర్ అభ్యర్థిత్వాన్ని మల్కాజ్గిరి నుంచి ఖరారు చేయడం అనేటువంటిది ఒక పెద్ద నిర్ణయంగా చెప్పొచ్చు. ఎందుకంటే దేశంలోనే వన్ ఆఫ్ the biggest కాన్స్టిట్యున్సీగా మల్కాజ్గిరి ఉంది. అక్కడ ఉన్నటువంటి ఫలితాలు ఏ రకంగా ఉంటాయి ఏంటనే దానిపైన ఒక సర్వత్రా ఉత్కంఠ ఉంటుంది. అంతేకాకుండా అసెంబ్లీ స్థానానికి సంబంధించి గతంలో ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మల్కాజ్గిరి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో బీజేపీ ఎటువంటి సీట్లు సాధించలేదు. అయినప్పటికీ కూడా ఈసారి ఈటెల రాజేందర్ భవితవ్యం ఏ రకంగా ఉంటుంది ఆ స్థానంలో అనేటువంటిది ఒక ఉత్కంఠగా ఉందని చెప్పొచ్చు. ఇక మాధవీలత హైదరాబాద్ నుంచి పోటీ చేయడం అనేటువంటిది కూడా బీజేపీ అధిష్టానం తీసుకున్నటువంటి ఒక పెద్ద నిర్ణయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఎంఐఎం పార్టీ అధినేతగా ఉన్నటువంటి అసదుద్దీన్ ఓవైసీ ఆ సీట్ ఆల్మోస్ట్ ఆల్ అన్ని పార్టీలు ఆయననే గెలుపొందుతారని చెప్పి అనుకునేటువంటి పరిస్థితి ఉన్నటువంటి ప్రస్తుత తరుణంలో ఈ మాధవీలత అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడం అనేటువంటిది కూడా ఒక గొప్ప నిర్ణయంగా, ఒక పెద్ద నిర్ణయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల కాలంలో ఆమె సోషల్ మీడియాలో బాగా యాక్టివ్ గా ఉంటారు, సామాజిక సేవా కార్యక్రమాల్లో చాలా యాక్టివ్ గా కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తా ఉన్నాం. వాళ్ళు ఏంటంటే హైదరాబాద్ లో ఉన్నటువంటి విరించి హాస్పిటల్ ఏదైతే ఉంటుందో విరించి హాస్పిటల్ కి సంబంధించిన యాజమాన్యం, దాంట్లో ఆ యాజమాన్యంలో ఆమె భాగస్వామిగా ఉన్నారు. మంచి విద్యావంతురాలైనటువంటి మహిళ. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో యాక్టివ్ గా కనిపించడమే కాకుండా కొన్ని సామాజిక కార్యక్రమాల్లో, ధార్మికమైనటువంటి కార్యక్రమాల్లో ఆమె చాలా చురుకుగా కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకుంది. ఇటువంటి పరిస్థితిలో ఏ రకమైనటువంటి నిర్ణయం ఓటర్లు ఇస్తారు, ఏ రకమైనటువంటి నిర్ణయం ఉంటుంది అనేటువంటిది కూడా సర్వత్రా ఒక ఉత్కంఠ నెలకొందని చెప్పొచ్చు. గతంలో ఏదైతే స్థానాలు సంపాదించిందో బీజేపీ అంతకు మించి అంతకంటే రెట్టింపు స్థానాలు ఈసారి సాధించాలనేటువంటి ఒక పట్టుతో ఉంది. ఎందుకంటే గతంలో కాంగ్రెస్, బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ మూడు పార్టీలు కూడా, అలాగే ఎంఐఎం, ఈ నాలుగు పార్టీలు కూడా ఇక్కడ పార్లమెంట్ స్థానాల్ని పంచుకున్నాయి. ఈసారి బీఆర్ఎస్ అనేటువంటిది కొంచెం బలహీనపడిందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ 39 స్థానాలకు మాత్రమే పరిమితం కావడం, ఈ నేపథ్యంలో పార్టీ చాలా బలహీనంగా ఉందనేటువంటి ఒక భావన అటు ప్రజల్లో కానీ నాయకుల్లో కలగడం, దీంట్లో భాగంగానే ఇటు పోతుగంటి భరత్ ఎవరైతే పి రాములు కుమారుడు ఉన్నాడో పి రాములు అటువైపు వెళ్ళడం, అలాగే సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి బీబీ పాటిల్ కూడా జహీరాబాద్ ఎంపీగా ఉన్నటువంటి బీబీ పాటిల్ కూడా బీజేపీ పార్టీలో చేయడం, వీటన్నిటి నేపథ్యంలో బీజేపీ ఒక మోడీ మేనియా ఉంటుంది, మోడీకి ఉండేటువంటి మోడీ చరిష్మా మరొకసారి వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నటువంటి ప్రస్తుత తరుణంలో అందరూ కూడా బీజేపీ తెలంగాణలో ఏ రకమైనటువంటి పర్ఫార్మెన్స్ ఉంటుంది అనేటువంటిది కూడా సర్వత్రా ఒక ఉత్కంఠ నెలకొందని చెప్పవచ్చు. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ కూడా ఈసారి అధికారాన్ని కైవసం చేసుకుని అధికారాన్ని దక్కించుకున్నటువంటి ఉత్సాహంతో ఉంది. కాబట్టి ఆ పార్టీ కూడా వీలైనంత ఎక్కువ స్థానాల్లో విజయం సాధించాలి, వీలైనంత ఎక్కువ స్థానాల్లో విజయం సాధించి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి ఆ కంటిన్యూటీని కొనసాగించాలనే ఒక ఉద్దేశంతో రేవంత్ రెడ్డి, టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ ఉత్సాహంతో ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఎటువంటి నిర్ణయం ఉంటుంది అనేటువంటిది కూడా ఒక సర్వత్రా ఒక ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ గా చెప్పుకోవచ్చు. అయితే మరొక వైపు ఒక ఇంట్రెస్టింగ్ టాక్ కూడా పొలిటికల్ సర్కిల్స్ లో నడుస్తుంది. అదేంటంటే మల్కాజ్గిరి స్థానం నుంచి ఈసారి ఈటల రాజేందర్ పోటీ చేస్తా ఉన్నారు. గతంలో ఈటల రాజేందర్ తన సొంత నియోజకవర్గమైనటువంటి సొంత ముఖ్యమంత్రి అభ్యర్థిగా, బీజేపీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ తన సొంత నియోజకవర్గమైనటువంటి హుజురాబాద్ లో ఓటమి పాలయ్యారు. అలాగే గజ్వేల్లో కూడా ఓటమి పాలయ్యారు. అలాగే ఈసారి మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నారు. ఇదంతా కనుక చూస్తే రేవంత్ రెడ్డితో పోలుస్తూ, రేవంత్ రెడ్డిని ఈటల రాజేందర్ను పోలుస్తూ పొలిటికల్ సర్కిల్స్ లో చాలా చర్చ కూడా జరుగుతుంది. ఎందుకంటే గతంలో 2018 ఎన్నికల్లో ఈటల రాజేందర్ 2018 ఎన్నికల్లో కొడంగల్ కాన్స్టిట్యున్సీ నుంచి రేవంత్ రెడ్డి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత ఆయన మల్కాజ్గిరి వచ్చి ఎంపీగా విజయం సాధించారు. తర్వాత పార్టీ పగ్గాలు చేపట్టారు. పార్టీ పగ్గాలు చేపట్టి అన్ని తానే ముందు నడిపించి పార్టీ విజయ తీరానికి తీసుకెళ్లడంలో రేవంత్ రెడ్డి కీలకమైనటువంటి పాత్ర పోషించారు. చివరిగా ఆయన ముఖ్యమంత్రి కూడా అయ్యారు. సో సేమ్ కంటిన్యూటీ ఏదైతే ఉంటుందో ఈటల రాజేందర్ కూడా వర్కౌట్ అవుతుంది అనేటువంటిది ఆయన సన్నిహితులు పొలిటికల్ సర్కిల్స్ లో చాలా గట్టిగా చర్చించుకున్నటువంటి సందర్భం. అదేంటంటే ఇప్పుడు హుజురాబాద్ నుంచి ఆయన మల్కాజ్గిరి వస్తారు, మల్కాజ్గిరి ఎంపీగా విజయం సాధిస్తారు. గతంలో ఆయన బీజేపీకి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉన్నారు. ఈసారి ఎన్నికల్లో ఆయన మల్కాజ్గిరి ఎంపీగా కంటిన్యూ అవుతూనే పార్టీ పగ్గాలు చేపడతారు. ఆ పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత మళ్ళీ బీజేపీని రానున్న ఎన్నికల్లో గెలిపిస్తారు. రానున్న ఎన్నికల్లో గెలిపించి ఈటల రాజేందర్ ముఖ్యమంత్రి అవుతారు. ఇదంతా కూడా ఇట్లాంటి చర్చ పొలిటికల్ సర్కిల్స్ చాలా ఇంట్రెస్టింగ్ గా జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా కొద్దిసేపటి క్రితమే 9 స్థానాలకు సంబంధించి 9 పార్లమెంట్ స్థానాలకు సంబంధించినటువంటి లిస్ట్ ఫైనలైజ్ చేస్తూ బీజేపీ నిర్ణయం తీసుకుంది. ఒక రకంగా పార్లమెంటు ఎన్నికల బరిలో బీజేపీ అందరికంటే ముందు దూకింది ఆ క్యాండిడేట్స్ ఫైనలైజ్ చేస్తూ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇటువంటి సిచ్యువేషన్ లో ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఏంటి, మిగతా పార్టీలు ఎటువంటి ప్రతివ్యూహాలు రచిస్తారనే దానికి సంబంధించి వేచి చూడాల్సిందే.